అందరూ కూడా గణపతికి వక్రతుండాయ అలా అడిగించాను. ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం సపరివారస్య సీతా శ్రీరామచంద్ర స్వామి సహిత ఉప వల్లీదేవసేన సహిత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
గురువు గారు, తమ్ముడు గారు, మరదలు గారు అందరూ డెకరేషన్ ఎలా చేస్తున్నారో చూసారా? ఉయ్యాల చాలా చక్కగా తయారు చేశారండి స్వామివారికి పవళింపు సేవ కోసం అన్నమాట. చూసేద్దామండి మరి.
ఓం విష్ణుభక్తాయ నమః, ఓం వరప్రదాయ నమః, ఓం జితేంద్రియాయ నమః, ఓం జగత్ప్రాణాయ నమః, ఓం జితామిత్రాయ నమః, ఓం జగద్గురవే నమః, ఓం వృక్షమాల సంఘాతయ నమః, ఓం చిత్రకూట సమాశ్రయాయ నమః, ఓం జైతత్రాయ వరదాయ నమః, సుమిత్రాయ నమః, ఓం సర్వదేవాదేవాయ నమః, భగవాన్ జీవనాయ నమః, సర్వదేవస్థాన స్వామ్యాయ నమః, బ్రహ్మజ్ఞాన నమః, మహాయుధ మహోదరాయ నమః, ఓం సుగ్రీవేశ్వరాయ నమః, సర్వజ్ఞాన నమః. ఇప్పుడు మామూలుగా ఇంకా మా శ్రీ గారు వస్తారు, కాట్రాకి శ్రీ గారు రావు. హారతి పాట బాబు, ఆడపడితే హారతి పట్టుకోండి, హారతి పాట మా శ్రీ గారు పాడతారు.
మంగళహారతులు. ఐదు ప్రాణములు ఐదవతనమే, పసుపు కుంకుమ పడతికి సిరులే, సిగలో పూలు నగలంట, కనుల కాటుకే కలలంట, చేతికి గాజులు విలువంట, నొసటి కుంకుమే బ్రతుకంట, మన శ్రీరామచంద్రునికి ఇవ్వరే మంగళహారతులు. ఇల్లాలంటే గృహలక్ష్మి, తల్లి అంటే సంతాన లక్ష్మి, తోడుగా ఉండే మహాలక్ష్మి, సంసారానికి సౌభాగ్యలక్ష్మి. మన సీతారాములకు ఇవ్వరే మంగళహారతులు. మన వీరన్న స్వామికి ఇవ్వరే మంగళహారతులు. మంగళం శ్రీరామచంద్ర నీకు జయ మంగళం. జై శ్రీరామ్.
ఈ గురువు గారండి నాదనీరాజనం తిరుమలలో సార్లు పాడారంటండి.
పూజ అంటే 16 రకాల ఉపచారాలు చేసి ఆయన సంతృప్తిపరిచి చక్కగా వారిని భార్యాభర్తలిద్దరిని కూడా శయన మందిరంలోకి పంపించే కార్యక్రమమే ఈ పౌర్ణమి సేవా కార్యక్రమం.
ఇప్పుడు స్వామివారి పవళింపు సేవ కోసం చాలా చక్కగా వివరించారు గురువుగారు, విందామండి.
అయితే నిజానికి దేవుడు మనం పడుకోమంటే పడుకోడు, లెమ్మంటే లేవడు, రెండు ఉన్నాయి దగ్గర లక్షణాలు. అందు గురించి ఇదంతా ఒక వేడుక. అంటే మన ఇంటికి వచ్చి రామచంద్ర స్వామి గారు చక్కగా కూర్చుని దాన్ని ఏమంటారు, ఏం పెడితే తిని చక్కగా రూమ్ దగ్గర పడుకోవడానికి పడుకుంటే ఎలా ఉంటుంది అనే ఒక భావన అన్నమాట. ఈ భావనని చక్కగా శ్రీ రాజా తూము నరసింహదాసు గారిని ఒక కవి, ఈయనది అసలు గుంటూరు జిల్లా నుంచి రాముడి మీద అమితమైన ప్రేమతోటి, అభిమానంతో, భక్తితోటి గుంటూరు గ్రామాన్ని విడిచిపెట్టి భద్రాచలానికి వచ్చేసి భద్రాచలంలో సెటిల్ అయిపోయారు ఆయన. అయితే ఈ యొక్క కార్యక్రమం ఈయనే మొదలు పెట్టలేదు. దీనికి ముందుగా త్యాగరాజు గారు, రామదాసు గారు, అన్నమాచార్యుల వారు, ఇలా పెద్దవారందరూ కూడా వారి యొక్క గృహాల్లో ఈ యొక్క శ్రీరామచంద్ర స్వామి వారికి పర్యంక ప్రభాత సేవలు చేసుకున్న వారే వీరందరూ కూడా. అయితే ఇందులో చిన్న విచిత్రం ఏమిటంటే ఈ రాజా తూము నరసింహదాస్ గారు మామూలుగా కాకుండా, అంటే పూజా విధానం దగ్గరకు వచ్చేటప్పటికి పూజ నడిచిపోతుంది కాబట్టి ఎటువంటి కీర్తనలు ఏం పాడరు పూజ దగ్గరికి వచ్చేటప్పటికి. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి పూజ దగ్గర మంత్రం ఉంటుంది, ఆ మంత్రం తగ్గట్టుగా ఇక్కడ పాట కూడా ఉంటుంది. ఆ రకంగా ఒక సబ్జెక్ట్ని క్రియేట్ చేసి దాన్ని డిజైన్ చేసి పూర్తిగా ఈ యొక్క ప్రపంచ అంటే భక్త జనాలందరికీ కూడా బహుళ ప్రాచుర్యంలోకి తీసుకురావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ఎక్కువగా ఎక్కడ చేస్తారంటే, అంటే చాలామంది చూసే ఉండవచ్చు, భద్రాచల దేవస్థానం వారు దీన్ని ఎక్కువ చేస్తూ ఉంటారు. దాన్ని ఏమంటారంటే వాళ్ళు పర్యంక ప్రభాత సేవ కింద పిలవరు, వాటిని వాటి దర్బారు సేవ అని పిలుస్తారు. అయితే ఈ కార్యక్రమాన్ని మేము దర్బారు సేవ భద్రాచల దేవస్థానంలో కూడా చేయడం జరిగింది, అది వేరే విషయం. ఈ దర్బారు సేవ యొక్క విశిష్టత ఏమిటంటే, రామచంద్ర స్వామి జగత్ప్రభు, అంటే ఈ ప్రపంచానంతటికీ మహారాజా. అయితే ఈ చక్రవర్తి గారు అక్కడ కూర్చున్న తర్వాత ప్రతిరోజు ఏంటంటే ఈవేళ ఎంత ఆదాయం వచ్చింది, ఎంత ఖర్చు వచ్చింది, మీద ఆదాయం ఎంత, ఎవరెంత ఇచ్చారు, ఈ వ్యవహారాలన్నీ చూసుకోవాలి, ఎంతమంది తిన్నారు, ఎంతమంది ఖర్చు, ఈ ఖర్చు వ్యవహారాలన్నీ కూడా ప్రతిరోజు భద్రాచల దేవస్థానంలో ఈ దర్బారు సేవా కార్యక్రమంలో చెప్పడం జరుగుతుంది. చెప్పకపోతే ఆ రోజు తలుపు కూడా వేయరు, నిజం చెప్పాలంటే. ఈ యొక్క కార్యక్రమంలో ఈ విధానంలో అంటే రాజా తూము నరసింహదాస్ గారు ఏం చేశారంటే చక్కగా వాళ్ళ ఇంట్లోనే ఈ రెండు కార్యక్రమాలు చేస్తే కానీ నిద్రపోయేవారు కాదు. అయితే రాను రాను వచ్చే పరిస్థితి ఎలా ఉందంటే, పౌళింపు సేవా కార్యక్రమం, ప్రభాత సేవా కార్యక్రమం అంటే ఈ రెండింటికి ఈ కోర్సు పూర్తవ్వాలంటే 3 గంటలు 3 గంటలు అంటే ఒక 6 గంటలు వెచ్చించాలి. ఫస్ట్ దంపతులు వచ్చి పీటల మీద కూర్చోవాలంటే వాళ్ళు ఖచ్చితంగా 6 గంటలు రెడీ అయ్యి ఉండాలి. ఈ 6 గంటలు కూడా ఇప్పుడు కూర్చున్న టైం అంటే మ్యాక్సిమం 9 to 12. మీరు ఇక్కడి నుంచి సర్దుకుని వెళ్ళేటప్పుడు ఇంకో అరగంట 30 గంట పడుతుంది. సేవ అండి ఏమనుకోకండి అనే పరిస్థితిలో తీసుకొచ్చారన్నమాట. అయితే ఆరోగ్య పరిస్థితుల రీత్యా కొంతమంది వెనకడుగు వేసిన స్వామి మీ యొక్క దంపతులిద్దరికీ కూడా ఆయురారోగ్యం కాపాడవలసిందిగా కోరుకుంటూ కార్యక్రమానికి. అయితే ఈ రాజా తువ్వు నరసింహదాస్ గారు ఇది ఒక ప్రిస్క్రైబ్డ్ బుక్ అనమాట అండి. ఎవరు పాడినా ఈ యొక్క పౌళింపు సేవ, ప్రభాత సేవ ఎవరు చేద్దామని ఇక్కడ కూర్చున్నా సరే ఇందులోనే పాడాలి తప్పించి వేరేగా పాడకూడదు. అంటే దీని సబ్జెక్ట్ అది. అంటే వేరే పాడినా చిన్న చిన్న పాడుకోవచ్చు తప్పించి ఈ సబ్జెక్ట్ విడిచిపెట్టేసి వేరే దాన్ని సీతారాం సీతారాం జానకి రమణ జయ జయ రామ్. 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 అంటే వచ్చిన వాళ్ళకి సీట్ ఇచ్చాం, కూర్చోండి బాబు జాగ్రత్తగా అని చెప్పి. గంధమునలధర సింధూరగమనలు గంధమునలధర సింధూరగమనలు గంధగజేంద్రుని దాచిన తండ్రికి గంధము
<laughs>
గోవిందరాజునిపై చల్లరే.
సప్తాహాలు చెయ్యాలి అని అనిపించి మనసులో కోరిక కలిగింది ఎవరికి అనుకుంటున్నారు? వెంకటేశ్వరరావు తమ్ముడు గారికి, శివగారికి, పీటల మీద కూర్చున్న బాబుకి అనమాట. ఈ మరదలు గారంట చెప్పారు నాకు, ఎక్కడో సప్తాహాలు జరుగుతుంటే పీటల మీద కూర్చుంటామన్నారంట. 10,000 అడిగారంట. అయినా కానీ కూర్చునే అవకాశం రాలేదంటండి. మన ఊర్లో మనమే చేసుకుంటే చాలా చక్కగా చేయొచ్చు కదా అని అనుకుని ఇది మొదలు పెట్టారండి. అది దేవుడి సంకల్పం చక్కగా జరిగింది. ఇది మొదటి సంవత్సరం అండి. ఇంకా 6 సంవత్సరాలు చెయ్యాలంటండి, చేస్తారంట.
మనోబులో ఇది ధనమ్మని, తన మనోబులో ఇది ధనమ్మని, సనాతనుని మది స్మరించు వారికి, సనాతనుని మది స్మరించు వారికి, జ్ఞానం కొసగు విజ్ఞాన ఘనతకు నీరాజనందనలే. గోవిందా గోవిందా. చాలండి. అత్తరు పన్నీరు అయినాయి. అత్తరు పన్నీరు అనువైన సుమములు. అనువైన సుమములు అంటే శోభనానికి దొరికి ఏది కావాలో ఆ సుమములు. అంటే వాసనగా పాన్పుపై చల్లవలయు. చాలమ్మా. ఇదా ఇప్పుడు మన భావం ఎప్పుడు కూడా అందరూ దాన్ని ఏం చేస్తున్నారండి? పువ్వుల అలంకరణలు, ఆ అలంకరణలు, ఈ అలంకరణలు చేస్తున్నారు. గొలుసులకి ఏమైనా ఇబ్బంది కలిగి పడిపోతుందేమో చెక్ చేస్తున్నారు మరి. మీరు జస్ట్ చెకింగ్ పర్పస్ అంటే ఎవరు చేస్తారు? ఎప్పుడు భక్తి వైకుంఠ సదనగతుడు. ఏమీ చూసుకోక్కర్లేదు, వీళ్ళకి ఆల్రెడీ టికెట్ రిజర్వ్ అయిపోయి ఉంటుంది పైన. దాని సారాంశం అదనమాట. ఇటువంటి సేవ చేసిన వాళ్ళకి, చూసిన వాళ్ళకి, విన్న వాళ్ళకి, మొత్తం అందరికీ కూడా ఒకే రకమైన భక్తి కలుగుతుంది, పుణ్యం కలుగుతుందయ్యా అని చెప్పి. గోవిందా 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 గోవిందా.
అమ్మ మీరు సీతాదేవి.
మీరు సీతాదేవిని తీసుకోండి ఒకసారి.
శ్రీని గారు, శ్రీని గారు, శ్రీని గారు ఏంటో
అయిందండి. ఇప్పుడు అందులో ముందు ఎవరు పెట్టాలండి?
శ్రీను సాయం శ్రీను సాయం.
కొంచెం సహాయం చేయండి. దీనికి ఇలా చూడు, అవతల పక్కకు ఉండాలి. ఇదిగో రాముల వారికి ఎడం చేతి పక్కన సీతాదేవి,
ఈసారి అమ్మవారిని పెట్టమ్మా.
అమ్మవారిని పెట్టండి. పెట్టారండి. ఇప్పుడు మీరు ఏ ఏ వస్తువులు తీసుకొచ్చారో, స్వీట్ కానీ, హాట్ కానీ, పాలు కానీ, పరమాన్నం కానీ ఏం తీసుకొచ్చారో, అంటే పరమాన్నం అంటే పెద్ద క్యాన్ ఎంత పెట్టేమని కాదు. మీరు తీసుకొచ్చిన పళ్ళు, స్వీట్స్ అన్నీ కూడా అందులో జాగ్రత్తగా అమర్చండి, ఏది కింద పడిపోకుండా అమరుస్తానండి. రాధే గోవింద రాధే రాధే గోవింద రాధే రాధే గోవింద రాధే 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 గోవింద రాధే రాధే గోవింద రాధే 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 గోవింద రాధే రాధే గోవింద రాధే రాధే గోవింద.
దేవుడిదే కదా.
తర్వాత దంపతులు రండి.
సీన్ గారు తెలుసు కదా, సీన్ గారిని అడగాలి తర్వాత. చాలా సప్తాహాలు చేస్తున్నారు కదా, తెలుస్తుంది.
తర్వాత దంపతులు వరుస అందరూ రావాలి. తర్వాత దంపతులు.
పసిడి.